అందరికీ నమస్కారం. నేను మీ సేస్ హై. మీరు నా ఛానల్లో ఇంతకుముందు పెట్టిన ఒక షార్ట్ వీడియోలో Weakness Economy గురించి, అలాగే Dopamine గురించి కూడా చూశారు. అప్పట్లో నేను Dopamine ఎంత పవర్ఫుల్ ట్రిగర్ చెప్పాను. కానీ ఈ పూర్తి వీడియోకి ప్రిపేర్ అవుతూ రీసెర్చ్ చేస్తే నాకు ఒక పెద్ద షాక్ తగిలింది. ఈ Consumerism Trap మన ఇండివిజువల్ లైఫ్స్ మీదే కాకుండా మన ఫ్యామిలీస్ మీద మరియు మన దేశం మీద కూడా ఎంత పెద్ద ప్రభావం చూపుతోందో. ఆ షాక్ని మీతో షేర్ చేసుకోవాలని ఉంది. ఇప్పుడే చూద్దాం ఇది మనపై ఎలా ప్రభావం చూపుతోంది. ఇది ఎక్కడ మొదలైందో వెనక్కి వెళ్దాం. 1990స్లలో liberalisation తర్వాత ఫారిన్ బ్రాండ్స్, షాపింగ్ మాల్స్ ఇండియాలోకి వచ్చాయి. ఆ వరకు మనం అవసరమైన దాన్ని మాత్రమే కొనేవాళ్లం. కానీ యాడ్స్ స్టేటస్ సింబల్స్ చూపిస్తూ లైఫ్ స్టైల్ మారుస్తూ వచ్చాయి. 2010లలో సోషల్ మీడియా బలంగా వచ్చాక ట్రాప్ మరింత డీప్ అయింది. Influencers, fashion hauls, unboxing culture ఇవి లగ్జరీని ఒక నీడ్లా మార్చేశాయి. ఉదాహరణకి, ఒక ఇన్ఫ్లుయెన్సర్ జారా హాల్ చేస్తే మన వార్డ్రోబ్ ఫుల్ ఉన్న కొత్త డ్రెస్ కొనాలని అనిపిస్తుంది. ఇప్పుడు సిచ్యువేషన్ డేంజరస్గా మారింది. ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక స్టూడెంట్ కొత్త ఫోన్ కొన్నాడు BNPL స్కీమ్లో. మొదట సింపుల్గా అనిపించింది. కానీ నెలలు గడిచే కొద్దీ ఈఎంఐ భారం పెరిగి స్ట్రెస్లోకి వెళ్ళాడు. బయటికి చూపు కోసం ప్రౌడ్గా ఫోన్ చూపించినా లోపల మాత్రం ఆర్థిక భారమే. ఇదే ట్రాప్. ఇది ఐసోలేటెడ్ స్టోరీ కాదు. ఆర్బీఐ రిపోర్ట్స్ చెబుతున్నాయి, అన్సెక్యూర్డ్ కన్జ్యూమర్ క్రెడిట్ గత 5 ఏళ్లలో డబుల్ అయింది. ఇప్పుడు రెగ్యులేటర్స్ దాన్ని టైటన్ చేస్తున్నారు. Source RBI FSR 2025.
మరి ఎందుకు ఇలా జరుగుతోంది?
మన మెదడుకి కూడా ఒక రోల్ ఉంది. కొత్త వస్తువు కొన్నప్పుడు మన బ్రెయిన్ Dopamine అనే కెమికల్ రిలీజ్ చేస్తుంది. అది Instant Pleasure ఇస్తుంది, ఒక short lived excitation. Social media reels, unboxing videos ఇవన్నీ ఆ Dopamine ట్రిగర్స్ మీదే సర్వైవ్ అవుతున్నాయి. కానీ గుర్తుంచుకోండి, Dopamine రష్ తాత్కాలికం, కానీ ఈఎంఐ భారం మాత్రం పర్మినెంట్ అవుతుంది.
ఇక ఈ కామర్స్ చూడండి. ప్రతి సంవత్సరం అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఫెస్టివల్ సేల్స్ కొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నాయి. 2024లో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్లో ఆల్ టైమ్ హై సేల్స్ వచ్చాయి అని అమెజాన్ స్వయంగా చెప్పింది. సోర్స్ అమెజాన్ 2024. అంటే మన కన్జంప్షన్ ఒక ఎంటర్టైన్మెంట్గా మారిపోయింది. దీని ప్రభావం ఎక్కడికక్కడ. వ్యక్తిగత స్థాయిలో debts, stress, family conflicts.
Social స్థాయిలో లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్, ఇతరుల చూపు కోసం ఖర్చు.
నేషనల్ స్థాయిలో సేవింగ్స్ తగ్గిపోవడం, ఇంపోర్ట్స్ పెరగడం. ఎన్వైరన్మెంట్లో ఫాస్ట్ ఫ్యాషన్ వల్ల టెక్స్టైల్ వేస్ట్ అండ్ పొల్యూషన్ పెరగడం. యునెప్ రిపోర్ట్స్ ప్రకారం టెక్స్టైల్ ఇండస్ట్రీ గ్లోబల్ పొల్యూషన్లో పెద్ద షేర్ కలిగించింది. సోర్స్ యునెప్ 2024. ఇలా కొనసాగితే ఫ్యూచర్లో ఏమవుతుంది? యూత్ Financial freedom కోల్పోతారు. ఫ్యామిలీ స్టెబిలిటీ క్షీణిస్తుంది. ఎన్వైరన్మెంట్ డ్యామేజ్ అన్కంట్రోలబుల్ అవుతుంది. Simple Living అనే విలువ రేర్ అవుతుంది. ఇక గ్లోబల్ షాక్స్ కూడా ఉన్నాయి. ఇటీవల యుఎస్ఏ ఇండియా మీద కొత్త టారిఫ్స్ ప్రకటించింది. అథారిటీస్ చెబుతున్నాయి నియర్ టర్మ్ ఇంపాక్ట్ లిమిటెడ్ అని. కానీ ఇంపోర్ట్స్ మీద ప్రైస్ షాక్స్ వచ్చే అవకాశం ఉంది. Source Moody's, September 2025.
ఇది ఒక వార్నింగ్.
మనం అప్పుల మీద ఆధారపడితే బయట షాక్స్ మనల్ని మరింత బలహీనంగా చేస్తాయి. అయితే సొల్యూషన్ ఏమిటి? మొదట అవసరాలు మరియు ఆశలు మధ్య తేడా స్పష్టంగా తెలుసుకోవాలి. బిఎన్పిఎల్, ఈఎంఐ స్కీమ్స్ వాడకం తగ్గించాలి. సోషల్ మీడియా ప్రభావం చూసి వెంటనే కొనాలనే అలవాటు మానుకోవాలి. మన ఆర్థిక పరిస్థితి తెలుసుకోవాలి. పొదుపు, పెట్టుబడి ప్రాముఖ్యత అర్థం చేసుకోవాలి. ఒక్కసారి లెక్క వేసుకోండి. ఒక అకారణమైన ఈఎంఐ క్యాన్సిల్ చేస్తే ఒక్క సంవత్సరంలో ఎంత సేవ్ అవుతుందో. అదే మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది.
సో Consumerism Trap మన కళ్ళ ముందే పెరుగుతోంది. ఫ్యాషన్ హాల్స్, అన్బాక్సింగ్ కల్చర్ మన ఫ్యూచర్ని స్లోలీ తినేస్తున్నాయి. బిఎన్పిఎల్ స్కీమ్స్ ఇవి నిజానికి ఫ్రీడమ్ కాదు, ఒక మాయాజాలం.
Instant Pleasure కోసం మనం బానిసలవుతున్నాం. కాని గుర్తుంచుకోండి, నిజమైన స్వేచ్ఛ అంటే నియంత్రణ, అవగాహన మరియు Simple Living మాత్రమే. మన ఫ్యూచర్ మన చేతుల్లోనే ఉంది. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఆ వీడియోలో "Why We're Addicted: The Weakness Economy Explained" గురించి మాట్లాడుకుందాం. శ్రీమాతృయై నమః.